గ్యాస్, ఆయిల్ ఆధారిత అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన అత్యవసర చర్యలు, స్పందన విధానాలు, ప్రాథమిక అగ్నిమాపక పద్ధతులపై రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి ఫైర్ అధికారులు అవగాహన కల్పించారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్యులు, ఉద్యోగులు, సిబ్బందితో కలిసి ఫైర్ నివారణ కోసం ఏర్పాటు చేసిన పరికరాలు ఎప్పుడు ఎలా ఉపయోగించాలో ప్రయోగాత్మకంగా ప్రదర్శన ఇచ్చారు. ఈ విధమైన కార్యక్రమాలు ప్రజల్లో అగ్నిమాపక ప్రమాదాలపై అవగాహన, అప్రమత్తత పెంచి ప్రాణరక్షణ కల్పించడంలో ఎంతో దోహదపడతాయని ఫైర్ ఆఫీసర్ నాగేశ్వరరావు తెలియజేశారు. లీడింగ్ ఫైర్మెన్ మల్లారెడ్డి, యుగంధర్, రంజిత్, శివశంకర్, ధనంజయ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
అంటే కార్బన్ డైఆక్సైడ్ ఒకటి తెప్పించాము, డీసీపీ పౌడర్, బయోకెమికల్ పౌడర్ అనేది ఒకటి టూ టైప్స్ తెప్పించాము. దానికి ఏం వేరియేషన్, దీనికి ఏం వేరియేషన్ అనేది మొత్తం చెప్తుంటాం మేడం. చూడండి, ఏ ఏబిసి అని అనుకోవాలి. మనకి ఏ అంటే మనకి యాక్సిడెంట్ కారణంగా బూడిద ప్రోడక్ట్స్ అనేసి, అంటే ఇప్పుడు యాక్సిడెంట్ మనకు పరుపు అవన్నీ ఉంటాయి కదండి, కాటన్ చెక్ చేసుకుంటున్నారు అప్పుడప్పుడు. మీరు అలాంటి చెక్ చేసుకోకపోతే మీరు మనకి ఏసీ, మనం ఎక్కువగా హాస్పిటల్లో ఏసీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఏసీ అనేది షార్ట్ సర్క్యూట్ ఎక్కువ అవుతున్నాయి ఈ సమ్మర్లో ఎక్కువ కాబట్టి మేము అవన్నీ అవన్నీ ఎప్పుడో పక్కన పెట్టేస్తుంటాడు వేస్టేజ్. అవి కూడా పెట్టద్దండి, ఎందుకంటే అవి రబ్బర్వి షార్ట్ సర్క్యూట్లు అయినాయంటే దాని నుంచే మనకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి అనమాట. మామూలు కాటన్ అయితే ఏమైతుందంటే బర్న్ అయ్యి వెంటనే ఆరిపోతుంది, కానీ అలాంటివి హీట్ తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి మీరు అలాంటి విషయాలలో వేస్టేజ్ ఎటువంటి పరిస్థితుల్లో మీరు హాస్పిటల్లో పెట్టద్దండి. డస్ట్బిన్ లో పెట్టండి. డస్ట్బిన్ నుంచి వెంటనే మార్నింగ్ అవుట్ సైడ్ వెళ్ళిపోవాలి. హాస్పిటల్ ఎటువంటి పరిస్థితుల్లో క్లీనింగ్ ఉండాలి. అవుటర్స్ కూడా ఎవరన్నా మనకి తీసుకొస్తుంటారు. ఇప్పుడు హాస్పిటల్కి వస్తుంటారు, ఒకటి పెట్రోల్ బాక్స్ పట్టుకుని వస్తుంటారు. అలాంటివి సెక్యూరిటీ గార్డ్స్ మనకి తెలియదు, వాడు హాస్పిటల్ పని మీద వస్తాడు, వానికి పని ముఖ్యము. డాక్టర్స్ మనం ఓన్లీ వస్తున్నాం పోతున్నాం అని అనుకుంటారు, కానీ ఏమైనా రిస్క్ చేయనప్పుడు ఎవరంటే ఇక్కడ ఉండేది వీళ్ళున్నారు. లాస్ట్ యాక్షన్ తీసుకునే మీద కింది స్థాయి మీదనే ఉంటారు. కాబట్టి ఎవరున్నారు జాగ్రత్తగా, కింది స్థాయి సిబ్బంది జాగ్రత్తగా ఉండాలి. మేడమ్స్ ఏమంటారు, డ్యూటీ నాది కాదు సార్, వాళ్ళే ఉంది డ్యూటీలు అంటారు. కాబట్టి ఇలాంటి టైంలో ఏముంటుందంటే మనకి ఇక్కడ దీన్ని మీ సేఫ్టీ మనకి ఇక్కడ అనేది పవర్ గేజ్ అబ్జర్వ్ చేసి ఉండాలి.
చూస్తున్నా.
మంచిగా మనకి ఇక్కడ చూడండి, పవర్ గేజ్ ఎక్కడ ఉంది మనకి? ఇది గ్రీన్ మీద ఉంది. నీకు డౌన్ అయిందంటే దాంట్లో అనేది ప్రెజర్ అనేది తగ్గిపోయింది.
ఏ రా, ముందు రానే. వెనక్కి నిలబడితే ఏం చేస్తాడు? వినండి.
దాంట్లో అనేది ప్రెజర్ అనేది పోయింది కాబట్టి మీరు ప్రెజర్ గేజ్ అనేది మార్పించుకోవాల్సి వస్తుంది. దీంట్లో పవర్ మేము వాళ్ళే సార్ అనొచ్చు, కానీ ఇక్కడ మనకి ప్రెజర్ లేదు. ప్రెజర్ లేకపోతే ఆటోమేటిక్ అది అవుట్ సైడ్ కి రాదు. కాబట్టి మీరు పవర్ ఉన్నాయి కానీ వాడకపోయినా కానీ ప్రెజర్ గేజ్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
అన్నా కొడక పద పక్కే దిగం పడే లోపల నా కొడక.
ఎంత కావాల్సిందే ప్రెజర్ చేసామంటే మనకి ఇది పౌడర్ రూపంలో వస్తుంది. మనం ఎక్కడ కావాలంటే అక్కడ స్ప్రే చేయొచ్చు అనమాట.
మేము మాకు చూపిస్తాంటే వీడు వస్తాడు పట్టుకున్న జరుగు.
ఇది CO2 madam. యాక్చువల్గా మీరు ఎక్కువ ఎక్కువ మనకు ఇదే ఉపయోగపడుతుంది అనమాట. అక్కడ ఎక్కువ మనకి ఎలక్ట్రిక్, మనకు ఐసీయూలో ఏముంటుంది, ఎలక్ట్రిక్ మీకు ఎక్విప్మెంట్ ఉంది. ఆ ఎక్విప్మెంట్ షార్ట్ సర్క్యూట్ అయ్యాయి. అలాంటి చోట మనకు ఇది కార్బన్ డైఆక్సైడ్ అనేది స్ప్రే చేసినామంటే ఫైర్ అనేది తొందరగా పుట్ ఆఫ్ అవుతుంది. చూడండి, దీని మీద మనకు ఇక్కడ ఓపెన్ క్లోజ్ అనేది ఉంటుంది.
పక్క జరపండి.
ఇది పట్టుకో.
ఇంకోసారి.
చూడండి మేడం.
ఫాస్ట్గా తిప్పండి మేడం, ఫాస్ట్గా తిప్పండి.
మనకి ఎక్కడ ఫైర్ వస్తుందో అక్కడ మేడం, ఇది CO2. మీకు యాక్చువల్గా CO2 గురించి తెలిసిందో, మనం దీన్ని
నా, కొంచెం వెనక్కి జరగండి.
కాబట్టి ఇది మన మీదకి ఎటువంటి పరిస్థితుల్లో మన ఫీడ్బ్యాక్ లేకుండా విండ్ డైరెక్షన్ చూసుకోండి. ఇప్పుడు మనం ఇది ఆపరేట్ చేస్తున్నాము. ఇది ఎలా పోతుంది? విండ్ అవతల పోతుంది. మన సైడ్ వచ్చే దగ్గర పెట్టి ఆపరేట్ చేసామనుకోండి, నువ్వు ఎవరిని కాపాడతావు అనవసరం, కానీ నువ్వు మటుకు దాంట్లో రిస్క్ నువ్వే ఎదుర్కొంటావు. చూడండి మేడం.
ఫస్ట్ చేత్తో చూపి.
చూడండి మేడం, మనకి ఏదైనా బెడ్ కానీ అలాంటివి ఉన్నా కానీ మనకి ఇట్లా తడిగా క్లాత్ చేసుకుని పోతున్నా కానీ మనము యాక్షన్ యాక్షన్ చేయగాక మన వర్క్ అనేది ఎలా ఉండాలంటే చాలా ఫాస్ట్ ఉండాలి.
అన్నా, అయిపోయిందిరా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.